వెల్కమ్ టు మన టీవీ కర్నూలు జిల్లా ఎమ్మిగ్నూరు పట్టణ కుర్ని కళ్యాణ మండపం నందు పది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెవెన్యూ సదస్సు జరగబోతోందని భూ సమస్యలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ వచ్చి వారి వారి సమస్యలపై ఫిర్యాదులు తీసుకొని రావాలని తహసీల్దార్ శేషపని ప్రజలకు పిలుపునిచ్చారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులు అని చెప్పేసి కార్యక్రమం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది ఇందులో కూడా మనకు ఎమ్మిగనూరు మండలంలో వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఆరో తేదీన మన శాసనసభ్యులు రెడ్డి గారి చేత గుడెకల్ పట్టణంలో మనకు గ్రామం నందు కార్యక్రమం ప్రారంభించినాము ఇంకా రేపు పదో తేదీన ఎమ్మిగనూరు పట్టణం నందు మనము రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాము అదేవిధంగా ఎల్లుండి మన కడిమెట్ల గ్రామం నందు రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాము ఈ విధంగా మనకు రెవెన్యూ సదస్సుల యొక్క షెడ్యూల్ అనేది ఖరారైంది కాబట్టి మనకు అందరూ పట్టణ ప్రజలు రైతులు సంఘాల నాయకులు మరియు ఏమన్నా కానీ గ్రీవెన్సెస్ ఉండే సోదరులందరూ భూ సమస్యలు ఉండే సోదరులందరూ ఇంటి పట్టాల విషయాలైతేనేమి భూ తగాదాల విషయాలైతేనేమి కొలతల విషయాలైతేనేమి పాస్బుక్ల విషయాలు ఆన్లైన్ ఏ రకమైన భూ సమస్య ఉన్నప్పటికీ వాళ్ళందరూ రేపు అనగా పదో తేదీన జరగబోయే రెవెన్యూ సదస్సులకు హాజరై ఎమ్మిగలూరు పట్టణ మరియు గ్రామానికి సంబంధించిన దీంతోపాటు సర్దార్పురం గ్రామానికి సంబంధించిన భూములు ఉండేటువంటి రైతులు కూడా రేపు కుర్ని కళ్యాణ మండపం నందు జరగబోయే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క రెవెన్యూ సదస్సులను సక్సెస్ఫుల్గా చేసేదానికి తోడ్పాటు అందించాలని చెప్పి మీడియా సోదరులను అదేవిధంగా నాయకులను అందరికీ తెలియజేస్తున్నాము ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలా మనకు దీంట్లో భూమికి సంబంధించి ఏ రకమైన సమస్య అయినా మనకు ఇవ్వచ్చు అనమాట అంటే మిగులు భూమి ఉంది అదేవిధంగా ఈనా భూమిగా పడింటే ఆ మార్పులు చేర్పులకు కొలతలకు సంబంధించిన మార్పులు చేర్పులకు ఇంటి పట్టాలకు సంబంధించి ఏమన్నా అవసరాలు ఉంటే అవి ఈ విధంగా భూమికి సంబంధించి ఏ సమస్యలైనా రేపు ఉదయం అనగా పదవ తేదీ ఉదయం ఎమ్మిగనూరు పట్టణం నందు కుర్ని కళ్యాణ మండపం నందు మనకు రెవెన్యూ సదస్సులు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పూర్తి దినమంతా నిర్వహించబడతాయి కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలా మీరు వచ్చి అర్జీలిచ్చుకొని ఈ రెవెన్యూ సదస్సులను మనకు విజయవంతం చేయవలసిందిగా మనకు మీడియా సోదరుల పత్రిక ముఖంగా అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము ఇట్లు మీ తహజీల్గార్ శేష పని